Hello friends, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను అన్నమాట. సో ఇది వచ్చేసి లాస్ట్ వీక్లో హెయిర్ బ్లాగ్ అనమాట. ఈ వీక్ కాదు, నిన్న సండే స్టార్ట్ అయింది కదా, సో దాని ముందు వీక్ అనమాట. థర్స్డే రోజు, దాని బిఫోర్ డే అండ్ వెనస్డే రోజు. వెనస్డే రోజు ఏం చేసామంటే Dmart కి వెళ్ళాము. సో గ్రాసరీస్ అయిపోయి ఉంటే సో అవి తీసుకొని వచ్చేసామన్నమాట. నాకు పబ్లిక్ ప్లేసులలో ఎక్కువగా వీడియో తీయడం నచ్చదనమాట. జస్ట్ నా సరౌండింగ్ అలా ఏరియా ఉన్నప్పుడు మాత్రమే, నేను కంఫర్ట్గా ఫీల్ అయిన ప్లేస్లలో మాత్రమే వీడియో తీయగలుగుతాను. సో Dmart కి ఇక మా చిన్నోడిని మా అమ్మ దగ్గర వదిలేసి మేము Dmart కి వెళ్ళేసి వచ్చి కొంచెం ఎక్కువ సరుకులు అట్లాంటి వెజిటేబుల్స్ అలాంటివి తీసుకొని ఉండే. సో అందుకని ఇంటి దగ్గర వదిలి పెట్టి వెళ్ళామన్నమాట. మళ్ళీ ఎండ ఫుల్గా కొడుతుంది కదా, సో అక్కడ నుంచి మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి నుంచి మా చిన్నోడిని తీసుకొని మళ్ళీ మా ఇంటికి వెళ్ళిపోయాము. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అంటే థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. సో వెనస్డే వెళ్ళేసి వచ్చినాక మళ్ళీ నైట్ ఏం షూట్ చేయలేదనమాట. అది జర్నీ చేసేసరికి ఫుల్ టైర్డ్ అయిపోయింది. సో అందుకని మళ్ళీ తర్వాత నెక్స్ట్ డే స్టార్ట్ చేశాను. సో వెళ్ళేసి వచ్చాము. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం నేను కొన్ని పొంగనాలు అండ్ దోశ వేసాను అండ్ బాత్ చేసి వచ్చాను. అండ్ ఇక్కడ ఏం చూపిస్తున్నా అంటే నేను హెయిర్ కట్ చేయించుకున్నాను అనమాట, మంచి లేయర్ కట్. సో చాలా బాగా నచ్చింది నాకైతే, బాగా నచ్చింది. మాకు ఇది కూడా Dmart లోనే తీసుకున్నాను. Dmart నుంచి సరుకులు తెచ్చామన్నదే కానీ అవి సదరడం అయితే ఒక టూ డేస్ పట్టుద్ది అనమాట. సో జస్ట్ ఈ fridge cover and hand towel తీసేసి తగిలేసాను. కొన్ని చిన్న చిన్న అవసరం ఉన్నప్పుడు మాత్రమే అవసరం ఉన్నాయి తీసి సర్దుతున్నాను. ఆ సంచిలో మాత్రం అలాగే ఒక త్రీ ఫోర్ డేస్ మట్టుకు అట్లాగే ఉన్నాయన్నమాట. మా వాడికి సిప్ బాటిలు అట్లాంటివి తీసేసుకున్నాం అనమాట. సో ఫ్రిడ్జ్ కవర్ వేయడానికి మంచిగా అనిపించింది అనమాట, బాగా లుక్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మా చిన్నోడిని పడుకోబెట్టేశాను. సో మా వాడు స్కూల్కి వెళ్ళిపోయాడు అప్పుడే పొద్దున్నే. అవన్నీ షూట్ చేయలేదు, టైం కుదరలేదు అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుందన్నమాట. ఈ మా టీవీలో సీరియల్స్ వస్తాయి కదా, అది అంటే టీవీలో సీరియల్స్ చూస్తానా అని కాదు కానీ పెట్టి టీవీ నడుస్తూనే ఉంటుంది అనమాట. అంటే ఏదో బోరిగా బోసిగా ఉండకుండా ఇంట్లో అదే నడుస్తూ ఉంటుంది అనమాట. అండ్ ఈరోజు కర్రీ వచ్చేసి మార్నింగ్ పప్పుచారు, అంటే మేము మామూలుగా టమాటాలు వేసి కొంచెం చింతపండు వేసి పప్పుచారు లాగా కొంచెమే పెట్టాను. ఎందుకంటే ఈవినింగ్ చికెన్ తెద్దామని అనుకున్నాడు మా హస్బెండ్, అందుకని పప్పుచారు పెట్టాను. అండ్ ఇక్కడ నేను ఫుడ్ చూపిస్తున్నాను కదా, ఎందుకంటే ఇలా తినడం నాకు చాలా ఇష్టం అనమాట. మా ఇంట్లో ఆల్మోస్ట్ ఇది ఇష్టం అనమాట. చింతకాయ చట్నీ కొంచెం ఆయిల్ వేసుకొని తింటే వేడివేడి అన్నంలో చాలా చాలా బాగుంటుంది. మీకు ఎంతమందికి అలా తినడం ఇష్టమో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి వీలుంటే, if you are free. అంటే ఇక్కడ కొంచెం ఆయిల్ ఎక్కువ పడింది కానీ మామూలు టైమ్స్ అయితే కొంచెం తక్కువ వేసుకుంటాను. అండ్ ఎంత బాగా టేస్ట్ ఉంటుందంటే చాలా బాగుంటుంది. మా అమ్మ పెట్టిందనమాట.
అండ్ ఇక్కడ మా వాడు లేచాడు, వాడికి స్నానం చేయించి రెడీ చేయించాను అనమాట. ఈ బిస్కెట్స్ వాడికి అర్థమైపోయింది, సరిగ్గా తినట్లేదు అనమాట. టేస్ట్ అలవాటు అయిపోయిందో మొత్తం తీసి పడేస్తున్నాడు. అండ్ ఇక్కడ మా చిన్నోడికి చెప్పులు తీసుకున్నాము. ఊరికే బయట అంటే షూ ఉంది, అది మా రిషిది, ఇప్పుడు ఫస్ట్ టైం అనమాట ఈయనకి చెప్పులు తీసుకోవడం. కానీ ఎగ్జాక్ట్ సైజు తీసుకోవాల్సి వచ్చింది. ఆయన తీసుకెళ్తేనేమో డిమార్ట్కు కొంచెం కొంచెం పెద్ద సైజు తీసుకొచ్చేవాళ్ళం. బట్ ఆయన తీసుకెళ్ళకపోయేసరికి ఆ సైజు చాలా పెద్దగా అయిపోతుందేమో అనుకొని తీసుకుంటే ఏమైంది, ఎగ్జాక్ట్గా సైజు ఉందన్నమాట కరెక్ట్గా. కొంచెం లూజ్ అయితే ఫ్రీగా ఉంటుంది, కానీ ఇప్పుడు కొంచెం కరెక్ట్గా ఉన్నాయి. నడుస్తున్నాడు బాగానే, అంటే అంతకుముందు షూ వేసుకొని నడుస్తూ ఉండే కదా, ఇప్పుడు బాగానే కంఫర్ట్గా ఫీల్ అవి నడుస్తున్నాడు అనమాట. ఎందుకంటే బయట అంతా ఇసుక ఉంది, అది నడవడం రావట్లేదు ఆయనకి, అంత కాళ్ళ కుత్తుతుంది, మళ్ళీ అంత ఏదో అడ్డం పడుతున్నాడు. సో అంత కాళ్ళకు బాగా నొక్కుతున్నాయి అనమాట. బయట వర్క్ జరుగుతుంది, ఆ కంకర సిమెంట్ అదంతా ఉంటుందని చెప్పులు వేసి నడిపిస్తున్నాం అనమాట. మామూలుగా స్లిప్పర్స్ తీసుకుందామంటే అవి కనిపించలేదు. సో తీసుకున్నాం. ఎట్లాగో డీమార్ట్లో మనకి అంటే మామూలుగా జనాలకు అందరికీ నాకు తెలిసి అయితే చాలా ఏమంటారు రీజనబుల్ ప్రైస్ అనిపిస్తుంది అనమాట. మరీ హెవీగా అనిపించదు, మరీ తక్కువగా అనిపించదు. అంటే నార్మల్ పీపుల్కి, అంటే మనకి డైలీ లైఫ్ నీడ్స్లో ఉంటాయి కదా, డైలీ బేసిస్ లైఫ్లో. సో అవి నాకు మాత్రం అక్కడ రీజనబుల్గానే అనిపిస్తుంది. వీటికి మా చిన్నోడి చెప్పులకు వచ్చేసి హండ్రెడ్ రూపీస్, హ్యాండ్ టవల్కి వచ్చేసి హ్యాండ్ టవల్కి వచ్చేసి ఫార్టీ నైన్ రూపీస్ అనమాట. సో ఇక్కడ నేను చికెన్ ఈవినింగ్ టైం అవుతుంది, మళ్ళీ మా వాడు స్కూల్ నుంచి వచ్చాక నన్ను ఏ పని చేయనివ్వడు. సో ఈవినింగ్ టైంలో కాసేపు మా చిన్నోడిని పడుకోబెట్టి ఇక్కడ నేను చపాతీ కాదు పూరి చేయమన్నాడు. సో పూరి కోసం పిండి కలిపేస్తున్నాను. అండ్ చికెన్ తెస్తాను. సో ఎప్పుడు చికెన్ కర్రీ కర్రీ అంత బోర్ బోర్ కొట్టేస్తుందని ఇక్కడ గ్రీన్ చికెన్ చేద్దామని వాటికి అన్ని గ్రీన్ లీవ్స్ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. గ్రీన్ చికెన్ కర్రీ చాలా చాలా బాగుంటుందన్నమాట. నేను అంతకుముందు ఊరికే ప్రిపేర్ చేసేదాన్ని, మామూలుగా ఇట్లా ఎప్పుడు సూప్ లాగా పెట్టేదాన్ని కాదనమాట. సో ఇప్పుడు అంత ఓపిక లేకుండా ఉంటుంది. మా చిన్నోడిని పట్టుకునేసరికి, మా పెద్దోడిని స్కూల్కి అదంతా చేసి ఇంట్లో అంతా సర్దుకునేసరికి ఆ వెరైటీ కర్రీస్ చేయాలనిపిస్తలేదు, ఆ వెరైటీ తినే అంత మూడు ఉండట్లేదు అనమాట. సో ఈరోజు ఎందుకో ఇక ఎప్పుడు కొంచెం ఫ్రీగా ఉంది కదా, మా హస్బెండ్ కూడా వచ్చారు కదా హైదరాబాద్ నుంచి, సో చేద్దాము అన్నట్టుగా ఈరోజు గ్రీన్ చికెన్ చేస్తున్నాను అనమాట. అండ్ చాలా బాగుంటుంది రెసిపీ వచ్చేసి, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఏం లేదు, జస్ట్ మన దగ్గర ఉన్న గ్రీన్ లీవ్స్ ఈ ప్రాసెస్లో మనము పాలకు ఉంటుంది కదా, సో ఆ టైప్లో కూడా ట్రై చేయవచ్చు అనమాట. పాలకూరతో కూడా కొత్తిమీర, మనం ఒక మిక్సీ జార్లో మళ్ళీ ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఉంటుంది కదా, సో అది మళ్ళీ ఓల్ గరం మసాలా స్పైసెస్ ఉంటాయి కదా, సో అవి కొంచెం పెరుగు అండ్ నెక్స్ట్ వచ్చేసి లెమన్ జ్యూస్ ఉంటే వేసుకోండి మీకు ఆ ఫ్లేవర్ నచ్చితే, లేకపోతే ఫైనల్గా అయినా యాడ్ చేసుకోవచ్చు. జింజర్ గార్లిక్ పేస్ట్ ఉంటే అది, లేకపోతే మామూలు జింజర్ అది గార్లిక్ ఉంటాయి కదా, సో అవైనా వేసుకొని మిక్సీ కొట్టేసుకోవాలన్నమాట. సో అవన్నీ మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. నేను అవి మిక్సీ పట్టడానికి పెట్టేశాను పక్కకు, ఎందుకంటే పవర్ లేదు. సో అందుకని మిక్సీ పట్టలేదు. అంతలోకి మా హస్బెండ్ కరివేపాకు తెచ్చాడు. సో అది నేను స్టోర్ చేసుకోవడానికి టిష్యూస్ పెట్టి స్టోర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చెప్పాను కదా పూరి కోసం పిండి కలిపాను అని. పూరి కోసం ఎప్పుడు పిండి కలిపినా గట్టిగా కలుపుకోవాలి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ దీన్ని మిక్సీ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ చెప్పాను కదా మళ్ళీ మా చిన్నోడు పడుకున్నాడు. ఈ మిక్సీ పడితే ఇదేం గోల అంటే వాడు లేస్తాడు. ఏదైనా సౌండ్ హెవీగా వచ్చిందంటే పిల్లలు లేచి కూర్చుంటారు కదా, సో అదొక్కటి అయిపోతుంది అనమాట. సో ఇక్కడ ఫస్ట్ అవన్నీ మిక్సీ పట్టిన తర్వాత నెక్స్ట్ వచ్చి మళ్ళీ మా చిన్నోడిని చూసి లేచాడని మళ్ళీ కొంచెం పెరిగేసుకొని మళ్ళీ మిక్సీ పట్టాను. పట్టేసరికి ఇక చూడండి లేచి కూర్చున్నాడు. వాడు లేచేసరికి మా పెద్దోడు కూడా ఆల్మోస్ట్ స్కూల్ నుంచి వచ్చాడు. సో ఇంటి ముందు వర్క్ జరుగుతుంటే మా హస్బెండ్ హెల్ప్ చేస్తున్నారు కాబట్టి ఇంకా ఆయన వర్క్ అయిపోయినాక నేను ఈ పని చేసుకుంటాను అని ఇంకా ఆ కుకింగ్ సెక్షన్ మొత్తం అక్కడ పెట్టేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి బట్టలు వాష్ చేసినవి ఉంటే అవన్నీ తీసుకొచ్చి ఇంట్లో వేశాను. చూడండి నేను మీకు నా వాయిస్లో కూడా తెలుస్తుంది నా టైర్డ్నెస్ అంతా, ఎందుకంటే అంత చాలా స్ట్రెయిన్గా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ముందట వర్క్ అదంతా చేసి పెట్టేశారు. సో ఇక్కడ నేను ఇక కుకింగ్ అనేది స్టార్ట్ చేశాను. పిల్లలిద్దరూ ఆడుకుంటున్నారు. ఇంకా అక్కడ కూర్చొని ఆడిపిస్తే వాళ్ళతో ఏ బెంగ ఉండదన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఫ్రీగా వదిలేసి ఇద్దరిని ఆడిపియరా అని వదిలిపెట్టామనుకోండి, ఏదో ఒకటి తగిలించుకొని ఏదో ఒకటి దెబ్బ తగిలించుకుంటారనమాట. అదో తలకాయ నొప్పి అవుతుంది. సో ఇలా ఆడిచ్చేంత లోపల మా హస్బెండ్ వెళ్ళి చికెన్ తీసుకొచ్చారు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయ్యిందనమాట. చూడండి ఇల్లంతా ఎంత గందరగోళంగా ఉందో. ఆ బొమ్మలన్నీ తీసి ఒక ఆల్మోస్ట్ ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ తీస్తూ ఉంటాను, బాక్స్లో వేస్తూ ఉంటాను అనమాట. సో ఇట్లా గ్రీన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా స్పైసెస్ వేసుకొని మనం ఈ మిక్సీ పట్టేసుకున్నది ఉంటుంది కదా, సో అవి వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ చికెను ఉప్పు పసుపు వేసుకొని కూడా ఫ్రై అవనివ్వాలి. మనకి ఏమంటే ఇది చాలా ఈజీ రెసిపీ అనమాట. ఎంత ఈజీ అంటే జస్ట్ మనకు చికెన్ అంటే అమ్మో ఇది కట్ చేసి అది కట్ చేసి అన్నీ దగ్గరుండి చూసుకోవాలన్నట్టు ఉంటుంది కదా. సో దీనికి అది ఏమి ఉండదు, అన్నీ మిక్సీ పట్టేసుకొని అందులో వేసుకొని చికెన్ ఉప్పు కారం కావాలని వేసుకొని సిమ్లో సిమ్ టు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఎందుకంటే అడుగంటేస్తుంది, ఎందుకంటే అన్ని పేస్టులు వేసాం కదా. సో ఇట్లా పీసెస్ లాగా వేస్తుంటేనేమో తొందరగా అడుగు పట్టదు, కానీ పేస్ట్లు చేసి వేసాం కాబట్టి తొందరగా అడుగు పట్టేస్తుంది. సో మీడియం ఫ్లేమ్లో ఇదంతా కుక్ అవనిస్తే మనకు ఇలా వాటర్ అనేది ఫుల్ రిలీజ్ అయిపోతుంది అనమాట. ఫ్రై కావాలి అన్నప్పుడు టమాటోస్ అవాయిడ్ చేయండి, గ్రేవీలాగా కావాలన్నప్పుడు టమాటోస్ యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది మొత్తం మగ్గిన తర్వాత ఫైనల్గా గరం మసాలా ధనియాల పొడి, ఓల్ గరం మసాలా ఉంటుంది కదా, సో అది వేసుకోండి. కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర వేసేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇవన్నీ నేను కిందికి షిఫ్ట్ చేసి మళ్ళీ గ్యాస్ అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. మళ్ళీ తెల్లారితే ఫ్రైడే అని నాకు నైట్ అంతా క్లీన్ చేసుకుంటేనే మంచిగా పెద్ద రిలాక్సేషన్ అనిపిస్తుంది, లేకపోతే పిచ్చెక్కిపోతుంది అనమాట కిచెన్ అంతా చూసుకుని గందరగోళంగా ఉంటే. అండ్ ఇప్పుడు అవన్నీ చేసి పక్కన పెట్టేసి కింద పెట్టేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇక మా పెద్దోడికి ఫస్ట్ తినిపించేస్తే నాకు పెద్ద టాస్క్ అయిపోతుంది. అండ్ మా చిన్నోడికి కూడా తిని పిల్లలు తింటే ఫుడ్ మనకు చాలా స్ట్రెయిన్ తగ్గిపోయింది. పిల్లల బాతింగ్ అండ్ ఫుడ్ మొత్తం తింటే మాత్రం చాలా రిలాక్సేషన్ అవుతుందన్నమాట. సో వాళ్ళు తిన్నాక ఇక్కడ మేము తింటున్నాను అనమాట. సో నాకు మాత్రం నాన్ వెజ్ కర్రీ వండినప్పుడు ఆనియన్ తింటేనే మంచిగా అనిపిస్తుంది, హీట్ తగ్గుతుంది, బాగా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. చాలా చాలా బాగా వచ్చింది చికెన్ కర్రీ టేస్ట్. మీరు కూడా నేను ఒక షార్ట్లో అప్లోడ్ చేశాను డీటెయిల్ వీడియో. చాలా simple recipe, very very simple అనమాట. జస్ట్ బిగినర్స్ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇక్కడ చూడండి మా వాళ్ళు ఆడుతూనే ఉన్నారు ఆడుతూనే ఉన్నారు. ఇదే ఆట జరుగుతుంది. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్.